మన తెలుగు సినీ పరిశ్రమలో ఉన్నంతమంది స్టార్ హీరోలు మరే పరిశ్రమలో కూడా ఉండరు. ప్రభాస్, మహేష్ బాబు, పవన్ కళ్యాణ్, జూనియర్ ఎన్టీఆర్, అల్లు అర్జున్, రామ్ చరణ్, ఆనాటి హీరోలు చిరంజీవి, బాలయ్య బాబు, నాగార్జున, వెంకటేష్ ఇలా చెప్పుకుంటూ పోతే జాబితా చాలా ఎక్కువ ఉంటుంది. తెలుగులో నెంబర్ 1 హీరో ఎవరనే విషయంలో కొన్నాళ్ల నుంచి తెలుగు ఫిలిం నగర్లో చర్చలపై చర్చలు జరుగుతూనే ఉన్నాయి. ప్రభాస్ ప్రస్తుతం పాన్ ఇండియా హీరో అయ్యారు. అయినా కలెక్షన్లో సింహభాగం తెలుగు సినీ పరిశ్రమ నుంచే వస్తోంది ఎక్కడ చూసినా. అలాగే త్రిబుల్ ఆర్ సినిమాతో తారక్ కూడా గ్లోబల్ హీరోగా మారిపోయారు. ఆయన నుంచి ఇప్పుడు దేవరా చిత్రం వచ్చింది. సరికొత్త రికార్డులు క్రియేట్ చేస్తోంది కలెక్షన్లో. బాక్సాఫీస్ దగ్గర దేవరా చిత్రం అద్భుతమైనటువంటి వసూళ్లు తీసుకువస్తోంది. అన్ని ఏరియాల్లో కూడా గత రికార్డులు చెరిపివేస్తోంది దేవరా. టాక్తో సంబంధం లేకుండా కలెక్షన్ల విషయంలో దేవరా అదిరిపోయేలా దూసుకువెళ్తోంది. బాహుబలి 2 తర్వాత ప్రభాస్ నటించిన సినిమాలు పెద్దగా కొన్ని ఆకట్టుకోలేదు. కానీ కలెక్షన్లో మాత్రం జోరైతే అదిరిపోయింది. తిరిగి సలార్ సినిమాతో మంచి ఫామ్లోకి వచ్చారాయన. మొదటి రోజు 75 కోట్లు సాధించింది. తర్వాత వచ్చిన కల్కి 77 కోట్లు తీసుకువచ్చింది. ఇప్పుడు రెండు సినిమాల రికార్డులు దేవరా తిరగరాసిందంటున్నారు అనలిస్టులు కూడా. ఈ సినిమా మొదటి రోజే 87 కోట్లు సాధించి అందరినీ ఆశ్చర్యపరిచింది. దాదాపు 100 కోట్ల రూపాయలు తొలి రోజు తీసుకువస్తుందని అనుకున్నారు. కానీ 100 కోట్లు దాటేసింది దేవరా సినిమా తొలి రోజు. ఇక ప్రభాస్ నటించిన రెండు సినిమాల కన్నా చాలా ఎక్కువగా కలెక్షన్లు తీసుకువచ్చింది తెలుగులో Devara. Man of masses junior NTR అని మరోసారి నిరూపితమైందంటున్నారు అందరూ కూడా. ఏబీసీ సెంటర్లో తారక్కు విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉంది. ఇప్పుడు వచ్చిన కలెక్షన్లు బట్టి చూస్తే తెలుగులో కూడా టాప్ హీరో జూనియర్ ఎన్టీఆర్ అని నిరూపితమైందంటున్నారు విశ్లేషకులు. సలార్, కల్కి రెండు విడుదల రోజే పాజిటివ్ టాక్ అందుకున్నప్పటికీ దేవరా మాత్రం మంచి టాక్ దానికంటే అద్భుతంగా అందుకుంది. దేవరకు వచ్చిన కలెక్షన్లు చాలా ఎక్కువగా ఉన్నాయి. సినిమా చూసిన అభిమానులందరూ పాజిటివ్గా టాక్నైతే ఇస్తూ ఉన్నారు. కొందరు మాత్రం మొదటి భాగం చాలా బాగుందంటున్నారు. మరికొంతమంది రెండో భాగం అదిరిపోయిందంటున్నారు. ఇక పార్ట్ 2 కోసం అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు.
ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శ్రీనివాసరాజు జ్యోతిష్యంలో అపారమైన అనుభవం ఉన్న గురువు గారు. మీకు ఏ సమస్య ఉన్నా పరిష్కారం చూపుతారు. ప్రేమ, పెళ్లి, విదేశీయానం, ఆరోగ్య సమస్యలు, ఆర్థిక ఇబ్బందులు, వాస్తు, దాంపత్య సమస్యలు, కుటుంబ కలహాలు, వ్యాపార సమస్యలు, ఇలా అన్నింటికీ పరిష్కారం చూపబడును. మీరు ఫోన్ ద్వారా లేదా వాట్సాప్ ద్వారా గురూజీని కాంటాక్ట్ అవ్వచ్చు. మీ డేట్ ఆఫ్ బర్త్, మీ ఫోటో బట్టి జ్యోతిష్యం చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చేపించుకొని నిరాశలో ఉన్నారా? ఒకసారి ఈ గురువు గారిని సంప్రదించండి. మీ సమస్యకు పరిష్కారం పొందండి. Cell number 7098885111.